श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्ष।
హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు త్వరలో ఛార్జీల రూపంలో అదనపు భారం తప్పేలా లేదు. మే నెల రెండో వారం నుంచి సవరించిన కొత్త ఛార్జీలు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఎల్ అండ్ టీ చైర్మన్ అమెరికా పర్యటనలో ఉండగా ఆయన తిరిగి రాగానే ఈ విషయంపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. L and T Hyderabad metro rail సంస్థ ఈ పెంపు ద్వారా సంవత్సరానికి అదనంగా సుమారు నూట యాభై కోట్ల ఆదాయాన్ని ఆర్జించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఛార్జీల పెంపుదల గురించి సంస్థ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి అధికారికంగా లేఖ రాసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్ మెట్రోలో ప్రయాణించడానికి కనీస ఛార్జీ రూపాయలు పది ఉండగా గరిష్ట ఛార్జీ రూపాయలు అరవైగా ఉంది. రానున్న మార్పుల ప్రకారం గరిష్ట ఛార్జీ ఏకంగా రూపాయలు డెబ్బై ఐదు వరకు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కనిష్ట ఛార్జీ కూడా పదిహేను వరకు పెరిగే అవకాశం ఉంది. ఈ ఛార్జీల పెంపుదల సామాన్య ప్రయాణికుడిపై కొంత ప్రభావం చూపనుంది. ఎల్ అండ్ టీ వర్గాలు చెబుతున్న ప్రకారం మెట్రో కార్యకలాపాలు, ప్రకటనల ద్వారా వచ్చే ఆదాయం మార్చ్లో అద్దెల ద్వారా సంస్థకు ఏటా సుమారు రూపాయలు పదిహేను వందల కోట్ల వరకు ఆదాయం వస్తుంది. అయితే మెట్రో రైల్ నిర్వహణ, బ్యాంకు రుణాలపై చెల్లించే వడ్డీలు, ఇతరత్రా ఖర్చులు అన్నీ కలిపి సంవత్సరానికి దాదాపు రూపాయలు రెండు వేల కోట్ల వరకు వ్యయం అవుతుందట. ఈ నేపథ్యంలో పెరుగుతున్న నిర్వహణ ఖర్చులను భర్తీ చేయడానికి, సంస్థ యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి ఛార్జీల పెంపుదల అనివార్యంగా మారినట్లు తెలుస్తుంది. అయితే ఈ పెంపుదల ఏ స్థాయిలో ఉంటుంది, ఏ ఏ మార్గాల్లో ఎక్కువగా ఉంటుంది అనే దానిపై స్పష్టమైన ప్రకటన రావాల్సి ఉంది. ఛార్జీల పెంపుదల నిర్ణయం ప్రయాణికులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి మరి.